బడిఈడు పిల్లలందరూ బడిలోనే ఉండే విధంగా చూడాల్సిన బాధ్యత సంబంధిత శాఖలపై ఉందని రాష్ట్ర బాలల హక్కుల కమిషన్ సభ్యురాలు బత్తుల పద్మావతి అన్నారు. కలెక్టరేట్లోని మీకోసం సమావేశ మందిరంలో ఐసిడిఎస్, పోలీస్, ఇతర శాఖల సిబ్బందితో సమీక్షా సమావేశం నిర్వహించారు. పిల్లల రక్షణ, పిల్లల హక్కుల చట్టాలు, చట్టాల పర్యవేక్షణపై నిరంతరం సమీక్షించుకోవాల్సిన అవసరం ఉందని పద్మావతి అన్నారు. శిశు గృహాల్లో ఎంతమంది పిల్లలు ఉన్నారు, వారి దత్తత వివరాలను ఎప్పటికప్పుడు సమీక్షిస్తుండాలన్నారు. జిల్లాలో ఎన్ని ఫోక్సో కేసులు నమోదయ్యాయి, వాటి వివరాలపైన సమీక్షించారు. బాలల హక్కుల చట్టాలపై అవగాహన కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. జిల్లాలోని అంగన్వాడీ కేంద్రాలపై బాలల హక్కుల కమిషన్కు అనేక ఫిర్యాదులు అందుతున్నాయని, అంగన్వాడీలు సక్రమంగా నిర్వహించాలని తెలిపారు. బాల్య వివాహాలు అరికట్టాల్సిన బాధ్యత సంబంధిత శాఖల అధికారులపై ఉందన్నారు. ప్రధానంగా ఐసిడిఎస్, వైద్య ఆరోగ్య శాఖ సమన్వయంతో పనిచేయాలన్నారు. సమావేశంలో ఐసిడిఎస్ పీడీ హేనా సుజన్, ఒంగోలు రెండవ పట్టణ సిఐ ఎం శ్రీనివాసరావు, వివిధ సంక్షేమ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఉందో 2009, అది కూడా ఇంప్లిమెంటేషన్లో గ్యాప్స్ వస్తున్నాయి. మెయిన్గా ఏంటంటే ఫిబ్రవరి మంత్కి, జనవరి మంత్కి కంప్లీట్ చేయాలని, ఈవెన్ ఫిబ్రవరి మంత్ ఎండింగ్ లోపైనా సరే
శాఖల అధికారులపై సమన్వయంతో.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్, నా పేరు పద్మావతి, రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అన్ని welfare hostels, SWOs, deputy director social welfare, BC welfare, tribal welfare, minority welfare, disabled welfare department officers and SWOs, ASWOs వీరందరితో కూడా రివ్యూ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. అంటే దాదాపు మన ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి social welfare hostels, BC welfare, tribal welfare, minority వెల్ఫేర్లో ఉండి చదువుకుంటున్నటువంటి విద్యార్థుల భవిష్యత్తు కోసం బంగారు బాటలు వేయాలి, బంగారు బాల్యాన్ని బంగారు భవిష్యత్తు చేయాలి అనేటువంటి కాన్సెప్ట్ తోటి డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు ఏదైతే ఒక ప్రోగ్రాము లాంచింగ్ చేశారో, అట్లనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ కూడా to effective implementation of child protection mechanism and to implementation of all child related acts and all development of children, డెవలప్మెంట్కి సంబంధించినటువంటి చిల్డ్రన్, విద్యతోనే సమాజంలో చాలా చేంజెస్ తీసుకురావచ్చు, విద్యతోనే సమాజంలో ఉన్నటువంటి మార్పుల్ని ఆస్వాదించాలి పిల్లలు. అలాగే ఒక మంచిగా చదువుకొని వాళ్ళ భవిష్యత్తుకి బంగారు బాటలు వేసుకోవడానికి ఒక జీవితంలో అత్యున్నతమైన స్థాయికి చేరాలన్నా కూడా అది త్రూ ఎడ్యుకేషన్ ద్వారానే సాధ్యమవుతుంది. దాని ద్వారా లోపాలు ఉన్నాయి అనేది కూడా రెక్టిఫికేషన్ దిశగా ఈరోజు సమీక్ష అనేటువంటి జరుగుతూ ఉంది. ఇంకా ఈ సమీక్షలో మేము ఐడెంటిఫై చేసిన విషయాలు ఇంకా ఎఫెక్టివ్గా చేయాలి అంటే ఇంకా కొంత ల్యాక్ ఆఫ్ the buildings ఇట్లాంటివి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మేము గవర్నమెంట్కి కూడా మా రికమెండేషన్స్ కూడా పంపిస్తాము. అట్లానే మన జిల్లాలో ఇంత పెద్ద జిల్లాలో దాదాపు 2 lakhs population ఉన్నటువంటి మైనారిటీ వెల్ఫేర్ సంబంధించినటువంటి హాస్టల్ కూడా లేదు. దీని మీద కూడా గవర్నమెంట్కి మేము రికమెండేషన్
సేకరణ, 20వ తేదీ ఉదయం పరిశీలన, 21వ తేదీ మధ్యాహ్నం లోపల ఉపసంహరణ, అనంతరం పోటీదారుల పేర్లు ప్రకటిస్తాము. అంచేత సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాను నేను. ఇంకెవరు కావాలా?
ఎలా సార్ దాన్ని ఎలక్షన్స్ యొక్క?
ఎలక్షన్స్లో సంబంధించి.
అన్నా కూడా అది త్రూ ఎడ్యుకేషన్ ద్వారానే సాధ్యమవుతుంది. ఎక్కడెక్కడ లోపాలు ఉన్నాయి అనేది కూడా రెక్టిఫికేషన్ సమీక్ష అనేటువంటి.
నా పేరు KVP Rajakumari, CDPO Ongole. FLN training సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలకు ఇక్కడ అంటే మున్సిపల్ హై స్కూలు అలాగే రామ్నగర్ హై స్కూల్లో కూడా 6 రోజులు శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నాం. వీటికి మాస్టర్ ట్రైనీస్గా మా సూపర్వైజర్స్ అలాగే టీచర్స్ కూడా అయ్యున్నారు. వాళ్ళు ఈ 6 రోజులు శిక్షణ నిర్వహిస్తారు. ఇక్కడ 105 మంది.